విశ్వ విశ్వనాయక రాజ్య రాజ్య పాలక వేల వేల కోట్ల అగ్ని పర్వతాల కలయిక, శక్తి శక్తి సూచిక యుక్తి యుక్తి పాచిక సహస్ర సూర్య సాగరాలు ఒక్కటైన కదలిక. ఏక వీర శూర క్రూర కుమార నిరంకుశంగా దూకుతున్న దానవేశ్వర, రక్తధార చోర ఘోర అఘోర కర్కశంగా రేగుతున్న కాల కింకర రావణ జై జై శత్రు శాసన జై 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 రావణ జై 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 సింహాసన జై జై జై.
తగలబెట్టండ్రా, మార్చి మసి చేయండి. ఇంకా మిగిలిన పూరి గుడిసెలకు నిప్పంటించండి రా. రే రుద్రభద్ర, జాలి దయ కరుణ కటాక్షాలు ఏమీ వద్దు, బూడిద చేయండి. కాలి బూడిదైన ఇళ్లను చూసిన ఆ లేబర్ నా కొడుకుల కళ్ళకు ఈ నా కళ్ళల్లోని కసేమిటో తెలియాలి. మర్యాదగా చెప్పించాను, వినిపించుకోలేదు. మాయాపాయాలు పన్నాను, కుదరలేదా? ఇక బగబగ మండే మంటలు మాడి మసైన ఆ లేబర్ నా కొడుకుల జీవితాలను ఎవడు వస్తాడు, ఎవడు కాగు చేస్తాడు చూస్తా. ఈ అసురకు అడ్డొస్తే ఎవడైనా మాటి మసైపోవాల్సిందే.
నా కొడకల్లారా, దండాలు పెట్టగానే వదిలిపెట్టడానికి దయామయుణ్ణి కాదు, కాళ్ళు పట్టుకోగానే కరుణించడానికి కరుణామయుణ్ణి కాదురా. అసురా అంటే అమ్మాయిలు, నువ్వు అంటే సుందరమైన, నువ్వు అంటే రూపాలతో వ్యాపారం చేసేవాడేరా ఈ అసురా.
శబాష్ రా కొడకా శబాష్. తప్పుడు పనులు చేయటంలో తండ్రిని మించిన తనయుడు అనిపించుకున్నావు. నేను తప్పుడు పనులు చేసి కుప్పలు తెప్పలుగా కూడబెట్టగలిగాను. ఇక నా వారసత్వాన్ని నువ్వు కొనసాగిస్తావన్న నమ్మకం నాలో కలిగించావు. చూడు అసురా బిడ్డా, నేనున్నాను రా నీకు. ఆ నింగి నుంచి ఈ నేల వరకు, రౌడీయిజం నుంచి రాజకీయం వరకు ఈ దేశంలోని ప్రజల ధన మన ప్రాణాలతో ఆడుకో బిడ్డ, ఆడుకో. అసురా నేనున్నాను రా నీకు. ఈ అసురుడి పేరు చెబితే పగబగ మళ్ళీ ఆ సూర్యుడైనా అంధకారంలోకి వెళ్ళిపోవాలి. అసురా అసురా బిడ్డ, నేనున్నాను రా నీకు.
Thank you dad.
దోచై ఈ లోకాన్ని దోచై నవ్వు.